ఈ నెల 31వ తేదీన ఆర్యవైశ్యుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించనున్నామని జిల్లా ఆర్యవైశ్య సంఘం నాయకులు చిట్టుమల శ్రీనివాస్ తెలిపారు. నగరంలోని ప్రెస్ భవన్లో వైశ్య సంఘం ప్రతినిధులు మీడియాతో మాట్లాడారు. ఆత్మీయ సమ్మేళనానికి ప్రతి ఆర్యవైశ్యుడు హాజరు కావాలని కోరారు. రాష్ట్ర మంత్రి Etela Rajender, MP Vinod Kumar, MLA Gangula Kamalakar, MLC Naradasu Lakshmanarao తదితరులు ఈ సమావేశానికి హాజరవుతారని తెలిపారు. కేంద్ర రాజకీయాల్లో క్రియాశీలకంగా మారాలంటే 16 ఎంపీ స్థానాలు గెలవాల్సిన అవసరం ఉందన్నారు. ఎంపీ వినోద్ కుమార్ను 5 లక్షలకు పైగా మెజారిటీతో గెలిపించాలని చిట్టుమల శ్రీనివాస్ విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో చిట్టుమల శ్రీనివాస్తో పాటు పెద్ది లక్ష్మీనారాయణ, మధు, ఎలగందుల మునీందర్, ఆర్యవైశ్య సంఘం నాయకులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
స్మార్ట్ సిటీగా, అదేవిధంగా కరీంనగర్ నియోజకవర్గాన్ని ఎన్నో రకాలుగా అభివృద్ధి పరుస్తూ తెలంగాణ అభివృద్ధి లోపల తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నటువంటి ఎంపీ వినోద్ కుమార్ గారు మరి దేశ రాజకీయాలను శాసించే విధంగా మన గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆధ్వర్యం లోపల ఇప్పుడు వస్తున్నటువంటి 16 మంది ఎంపీలను మరి 16కు 16 ఎంపీలను గెలిపించే దిశగా గౌరవ కేసీఆర్ గారి ఆధ్వర్యం లోపల మరి ఎన్నికలకు సమాయత్తం అవుతున్నాం.